నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఏయ్, నేను వెళ్తున్నా, మీరు తాళం వేసి వచ్చేయండి. ఈరోజు 30, లోపల లోపల దానికి ఎట్టే చూడు, దానికే. 13th August 2025, బుధవారం ఉదయం. ఈరోజు కూడా రామ్ రామ్ బాబూజీ, కైసే హో? అయితే మనం కలియుగంలో ఎవరికైతే ఉపయోగపడతామో వాళ్ళకు హీరోలం, ఉపయోగపడకపోతే జీరోలం. మనం చేసే పని మనం ఎట్లయితే మనకు అనుకూలంగా చేయాలనుకుంటామో అవతలోడు వానికి అనుకూలంగా మార్చుకోవాలని చెప్తాడు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, నేను రెగ్యులర్గా ఢిల్లీ వస్తూ ఉంటా. పాపం చాలామంది మన తెలుగు రాష్ట్రాల నుంచి మనల్ని ఫాలో అవుతూ ఉంటారు. వాళ్ళు ఎవరన్నా నేను రిటర్న్లో వచ్చేటోళ్ళు ఉంటే, సార్ చెప్పండి, నా బండ్లు ఉన్నాయి, నేను ఎక్కించుకొని పోతా అని వీడియోలు కూడా చెప్తా ఉన్నాను. అయితే ఒకసారి ఇంత పెద్ద మెసేజ్ పెట్టిండు, పెట్టి కూడా వారం అవుతుంది. నేను కూడా సార్ నాకు టైం వర్కౌట్ కాలేదు, నాకు టైం ఇంపార్టెంట్, మీరు కాదు, అత్తే పుక్కానికే నేను ఎక్కించుకోపోయేది, మీ దగ్గర ఏం పైసలు తీసుకుంటలేను, మీ టైమింగ్ నా టైం కుదరలేదు, నేను ఎక్కించుకోపోలేదు సార్, మీ ప్లేస్లో వేరేటోళ్ళు ఎక్కిపోయారని కూడా చెప్పిన వదిలేసిన. దానికి ఎవరైతే నా బండ్లలో జర్నీ చేసిన సార్ ఒకైనా రిప్లై ఇచ్చిండు పాపం. ఏ పాపం అసంటోడు కాదు, మేము ముగ్గురు నలుగురం వచ్చినాం, నాకు తెలిసిన వాళ్ళు కూడా నా ఫ్రెండ్స్ కూడా చాలాసార్లు ఆయనతోటి ట్రావెల్ చేసిండు, మా దగ్గర డబ్బులు ఏం తీసుకోలే, మాకు జర్నీలో ఖర్చులు కూడా పాపం అతడే పెట్టుకున్నాడు, ఒక్కడ రూపాయి కట్టనీయలేని అతడు మెసేజ్ పెడితే అవతల వ్యక్తి, నేను వీని నమ్మి 3 రోజులు ఢిల్లీలో ఉన్నా, వీని వల్ల నాకు నష్టం జరిగింది, నేను హోటల్ ఖర్చు పెట్టుకున్నా, తిండి ఖర్చు అయింది, అదైంది ఇదైంది, నువ్వేనా మా అక్క చుట్టమా చెల్లె చుట్టమా సార్? నేను చెప్పిన బాబు వాళ్ళని అత్త తీసుకపోతా అన్న, నీ టైమింగ్ నా టైమింగ్ కుదరద్దా? నయ్యా ఈడ రోజు ట్రైన్ నడిచినట్టు ఢిల్లీకి హైదరాబాద్కు ట్రైన్ నడిచినట్టు నా బండ్లు నడితే ఎవరన్నా కస్టమర్ డబ్బులు ఇస్తే బండ్లు పోతాయి, పోయేటప్పుడు దాంట్లో ఇద్దరు ప్యాసింజర్ వాళ్ళని ఉంటే ఎక్కించి పంపిస్తాను. నిన్న రాత్రి 5 డ్రైవర్లు వచ్చారు, పొద్దున్న రాత్రి ఒక బండికి టోకెన్ అమౌంట్ వచ్చింది ఇన్నోవా క్రిస్టా. ఈ సమయంలో వాళ్ళన్నా ఫోన్ చేసారు అనుకో, వాళ్ళ టైమింగ్ నా టైం కుదిరింది అనుకో, సార్ అరే నేను పంపిస్తా అని చెప్తా.
పంపిస్తా అంటే వాళ్ళు ఎక్కి వెళ్ళిపోతారు, అక్షేమంగా వాళ్ళ ఇంటికి చేరుకుంటారు. నేను ఎందుకు ఎక్కించి పంపిస్తా అంటే డ్రైవర్ కూడా ఒక సేఫ్టీ సోపతి ఉన్నట్టు ఉంటారు, నలుగురు ఉంటే మాట్లాడుకుంటూ పోతారు, మంచి అయినా చెడైనా ఉపయోగపడతారని నేను పంపిస్తాను. నేను వాళ్ళ దగ్గర పైసలు తీసుకోను. నాకు తెలిసి ఒక 6 months back ఒక డాక్టర్ ఇక్కడ హైదరాబాద్ ఆయన ఇక్కడ హాస్పిటల్లో డాక్టర్ ఏదైనా కేసులు ఉంటే వస్తాడంట. నా వీడియోలు అన్నీ చూస్తా, రమేష్ భాయ్ నేను మీతో లాంగ్ డ్రైవ్ చేయాలని ఉందంటే, నేను రాని సార్ ఎప్పుడు వచ్చినా ఫోన్ చేయరంటే, ఏదో కేసు మీద ఫ్లైట్కి వచ్చిండు, పని అయిపోయింది, సర్జరీ అయిపోయింది, రిటర్న్ పోవాలి. నాకు ఫోన్ చేసిండు, రమేష్ భాయ్ నాకు పని అయిపోయింది, మరి ఈరోజు వెళ్దామంటే, అయ్యో సార్ మరి నేను ఇప్పుడే నోయిడా దాటినా అంటే, మరి నువ్వు వెయిట్ చేస్తా అంటే నేను క్యాబ్ తీసుకుని వస్తా అంటే, నేను నోయిడా ఎక్కి ఒక 6-7 కిలోమీటర్ అయినాక లెఫ్ట్ సైడ్ హోటల్ వస్తే అక్కడ ఆగిన, 3 గంటలు ఆగిన. వస్తున్నా వస్తున్నా అన్నాడు, ఆయన లొకేషన్ పెట్టిండు, క్యాబ్లో కూర్చున్నా అన్నాడు, అన్నీ పెట్టిండు. 3 గంటల తర్వాత నోయిడా దాకా వచ్చిన రమేష్ భాయ్, ఈ డ్రైవర్ ఇంతకు ముందు ఇక్కడ నుంచి మీ ముందుకు నేను రాలేను అంటుండు, ఏమనుకో ఒకసారి నువ్వు వెళ్ళిపోమన్నాడు. ఆ 3 గంటలలో నేను 200 కిలోమీటర్లు కొడతా బండి. అది ఇది కలియుగం భయ్యా. నువ్వేం నాకేం పైసలు ఇస్తా అంటే నీ దగ్గర నేను టోకెన్ అమౌంట్ తీసుకొని నేను నిన్ను విడిచిపెట్టి పోలే ఢిల్లీలో. నువ్వు అత్తా నాకు ఫోన్ చేస్తే నేను వెయిట్ చేసినా కావచ్చు, వెయిట్ చేయలేదు కావచ్చు, నువ్వే ఫోన్లు చేస్తూ ఉండాలి. ఇంక పొగరు బాగా ఈడు ఫోన్ కూడా సరిగా ఆన్సర్ చేయడు. నేనేమన్నా జీతగానా నీకు? నువ్వేమన్నా నాకు జీతం ఇస్తున్నావు నీ ఫోన్ ఆన్సర్ చేయడానికి? చెప్పు. ఏదో మనోనివి తెలుగునివి ఢిల్లీకి వచ్చినావు, మంచో చెడో అత్త అన్నావు, ఎక్కించకపోతా అన్న, దానికి ఇంత ఇంత పెద్ద మెసేజ్లు పెడుతున్నావు, కామన్ సెన్స్ లేదా నీకు? సరే నీకు చదువుకున్నావు తెలివి లేదు, కానీ అవతల వాళ్ళు చెప్తే కూడా నీకు అర్థమవుతలేదు. అవతల వాళ్ళని కూడా బెదిరించినట్టు మెసేజ్లు పెడుతున్నావు, వాని గురించి తెలియదని మాట్లాడబడితే. నువ్వేమైనా డబ్బులు ఇస్తే నేను నీకు టికెట్ పైసలు ఇస్తే నేను నీకోసం ఆగకుండా వెళ్ళిపోతాను, ఇవన్నీ పెట్టాలి. నిన్ను ఓడు ఉండమన్నాడు 3 రోజులు ఢిల్లీలో హోటల్ తీసుకొని, ఫ్లైట్కి పోనుంటివి, ట్రైన్ దొరకకపోతే బ్లాక్లో టికెట్ కొనుక్కొని పోనుంటివి. మన ఇద్దరు ఏమైనా రాసుకున్నామే నిన్ను ఎక్కించకపోవాలి? 1000 మందిని తీసుకపోయినా ఇప్పటికి ఈడికి వెళ్ళి తెలుసా, ఒక్కళ్ళ దగ్గర ఒక్క రూపాయి తీసుకోవాలి. అప్పుడోడు ఇప్పుడోడు నీ అసంటోడు తలుగుతాడు. ఆ మధ్యలో ఇద్దరు హైదరాబాద్ నుంచి ఎక్కించకపోతాడు, సార్ మీరేం ఖర్చు పెట్టకురని ఒకే ఒక్క మాట పుస్తకాన్ని అన్నందుకు 2 కిలోలకు స్వీట్ కొన్నాడు. నేను ఎప్పుడు పుట్నాలు కొంటా కోతులకు. 2 కిలోల స్వీట్ కొని ఆడ చాయ్ తాగినాం, వాటర్ బాటిల్ తీసుకున్నాం, అవి వడ ఏదో ఆకుకూరతోటి వడ చేస్తారు, అవి మనిషికి ఒకటి తిన్నాం, మా పిల్లలు తిన్నా, అన్ని బిల్లు కట్టినా, పుట్నాల బిల్లు కట్టినా, బిస్కెట్ల బిల్లు కట్టినా, కానీ స్వీట్ బిల్లు నేను కట్టలే. ఎందుకంటే నాకు స్వీట్ తీసుకున్న విషయం కూడా నాకు తెలియదు. ఓనర్ గాడు ఏమనుకున్నాడంటే నేను ఇస్తా అనుకున్నాడు షాప్ వాడు. ఇక మరి రెగ్యులర్గా ఆగుతామాట, ఎప్పుడు పుట్నాలో 15-20 కిలోలు కొంటా. ఆడికెళ్ళి వెళ్ళిపోయినా మళ్ళీ నెక్స్ట్ వీక్ పోయి అక్కడ దుకాణం కాడ బండి ఆపినాక ఆడు మళ్ళీ పుట్నాలు గిట్నాలు అన్ని జోకి పైసలు ఇస్తే చిల్లర అడిగితే ఇంకా నువ్వే నాకు 500 బాకీ, నువ్వు మొన్న 2 కిలోల స్వీట్ కొండపోయినావు పైసలు ఇయ్యలే అంటాడు. నేనెందుకు కొనరా బాయ్ స్వీట్, నేను స్వీట్ కొననే కొనా నేనంటే, లేదు నీ ఎంబడి వచ్చినోడు కొన్నాడు అన్నాక ఆ నెంబర్ వెతకడానికి నాకు 10 నిమిషాలు పట్టింది. వాట్సాప్లో లొకేషన్ పంపించిండు. వెతకంగా వెతకంగా ఆయన దొరికింది. ఫోన్ చేస్తే ఏమన్నాడంటే, నా నెంబర్ ఆయన దగ్గర లేదు. మళ్ళీ చెప్పండి అన్నాడు. చెప్పండి అంటే, సార్ నేను ఇట్లా రమేష్ నండి, మిమ్మల్ని మొన్న ఢిల్లీలోకి వెళ్ళి ఎక్కించుకొచ్చిన కదా సార్, ఆదిలాబాద్ బస్ స్టాండ్లో బస్ ఎక్కించిన, మీరు వెళ్ళిపోయారు హైదరాబాద్కి. భయ్యా భయ్యా చెప్పు భయ్యా అంటే, ఏం లేదు సార్, మనం మొన్న రిటర్న్ రాగా మీరు 2 కిలోల స్వీట్ తీసుకున్నారట కదా సార్ అంటే, అవును భయ్యా తీసుకున్నాం, చాలా బాగుంది, మా వాళ్ళు అయితే అందరూ అబ్బా పిచ్చి హ్యాపీగా ఫీల్ అయ్యారు, మంచి స్వీట్ తెచ్చినాం, మళ్ళీ పోయినప్పుడు తీసుకురా అన్నారు అని అంటే, మరి డబ్బులు ఇవ్వలేదటగా భయ్యా అంటే, అగో నువ్వు ఎక్కడ బిల్లు కట్టకన్నావు కదా అన్నాడు. ఇది కలియుగం. కలియుగంలో గిట్లనే ఉంటుంది. నువ్వు ఎంత సేవననే ఎవరికైనా ముడ్డి కడిగినాక ముద్ది ఇయ్యలేదని బాధపడతారు. పుట్టి ముడ్డే కడిగిండు ముడ్డికో ముద్దిత్తే అయిపోవాలి. నువ్వు కూడా అసంటోనివే. నువ్వేమైనా అక్క చుట్టం చెల్లె చుట్టం అయినట్టు నువ్వు ఆడున్నా నువ్వు రాలేదంటే, మా సొంత మా కజిన్ బ్రదర్ కొడుకు ఓ నలుగురు పోరాలను వేసుకొని వచ్చిండు. అందరికి అన్న రూమ్లో ఒక రోజు ఉంచుకున్నా, తిండి పెట్టినా, అన్నీ చేసినా, మధ్యప్రదేశ్ పోయినాక అందరు గాంజా తాగిర్రట. గాంజా తాగిర్రు. తొవ్వల దొరికితే అప్పుడు నా పరిస్థితి ఏంది? నా బండి వీక్తుంది. నన్ను నమ్మి ఒక మనిషి 10 లక్షలు ఇచ్చిండు. అందరు బండి మీద కేసు, డ్రైవర్ మీద కేసు, వచ్చిన వాళ్ళ మీద కేసు. ఈ రిస్క్ అంతా తీసుకున్నందుకు నాకు ఎంత ప్రాబ్లం అవుతుంది నీకు తెలుసా? చదువుకున్నావు ఏమన్నా? పాపం నాకంటే కామెంట్ పెట్టినావు, నేను వదిలేసిన పీక. నేను ఒక మనిషి నీకు అర్థమయ్యేటట్టు చెప్పినా అది నీకు మెదడుకి ఎక్కుతలేదు. నేనంటే 3 రోజులు లాడ్జిలో అంటే లాడ్జ్ ఖర్చు అయిందట, తిండి ఖర్చు అయిందట. ఎవరు రమ్మన్నా నేను ఢిల్లీ? లాడ్జ్ ఖర్చు అయితే అని తెలియదు ఇంట్లోకి వెళ్ళేటప్పుడు. పైసలు ఖర్చు అయినాయి అని నాకు ఇంత పోడు దానికి మెసేజ్ పెడుతున్నావు. నీ నెంబరు నీ డీటెయిల్ తీసి కూడా వీడియోలో చెప్పచ్చు, కానీ అవే మన ఏమంటారు, సమయం వృధా అని వదిలేసిన. పాపం ఆ సారు ఏ నాయన మంచోడే, మా వాళ్ళని బాగా మందిని ఎక్కించుకొచ్చిండు, మేము కూడా వచ్చినామంటే కూడా రెస్పాండ్ వేరే రకంగా రెస్పాండ్ అవుతుంది. ఆయన గురించి నీకు తెలియదు అనమాట. నీ నా గురించి ఏం తెలుసు నీకు? మీ తాత ముత్తాతలు ఆస్తే ఏమన్నా నేను రాపించుకునేది? దిమాగ్ లేదు. అందుకే నా దగ్గరికి ఈడికి ఆడోడు ఈడోడు వస్తారు, నేను అత్త ఎంబడత్తా. నా యాటిట్యూడ్ చూసే నేను తీసుకుపోను. మనిషి యాటిట్యూడ్ని బట్టి అర్థమైపోతుంది వీడు మధ్యలో ఏమన్నా కిరికిరి పంచాయతీ చేస్తాడా. ఇప్పుడు డ్రైవర్లు అమాయకులు ఉంటారు, వాళ్ళకి ఏంది రమేష్ అని చెప్పిండు కానీ ఎక్కించుకో. ఆడు మధ్యలోకి అయినాక బాబు నేను బండి నడుపుతా, లేకపోతే తాగి బండిలో కూర్చున్నాడు, కాళ్ళు డాష్ బోర్డు మీద పెట్టుడు, అయ్యే జాగ్రత్త ఉన్నట్టు. ఇంటికాడనే బోకేలు కొట్లాడతాయి, బయటకు వెళ్తే రుబాబు. ఇంటికాడ ఇవేం పప్పులు ఉడకాయి, ఇంట్లో ఏది పెడితే అది తింటారు. ఈడ మన ఎంబడి ఎట్లా మేము తీసుకుపోతున్నాం కానీ రకరకాల ఆర్డర్ చెప్పుడు. సరే ఇప్పుడు నా డ్రైవర్లు నేను కలిసి ఏదో ఒకటి తింటున్నాం అంటే అది తినరు, మళ్ళీ వేరే చెప్పుకుంటారు. సార్ అది అబ్బాయి ఫుడ్ ఏం బాగాలేదన్న, నేను వేరే తింటా అని అంటారు. సరే పీకని తినని మనకు భగవంతుడు 1,00,000 రూపాయలు ఇస్తుండు, అందులోకెళ్ళి 10,000 ఖర్చుగానే అనుకుంటా నేను.
కానీ ఇది అవతలోనికి నేను అనుకునే దీన్ని అవతలోనికి అర్థం కాదు. ఎవడు పెడతాడు సార్ ఈ రోజులలో జర్నీ చేయించుకుని ఎంబడి ఎక్కి లిఫ్ట్ ఇయర్ రోడ్డు మీద నువ్వు ఇట్లా నిలబడి బైక్ ని లిఫ్ట్ అడుగు, లిఫ్ట్ కూడా ఇయ్యడు. 1 కిలోమీటర్ దిగుతా అంటే 1500 కిలోమీటర్ ఫ్రీ సర్వీస్ చేస్తున్నా. ఇంత ఇంత పెద్ద మెసేజ్ పెడుతున్నావు, దిమాకు ఉందా నీకేమన్నా? అది సరే నాకు పెడితే పెడితే అవతల పాపం ఆ సార్ ఏమన్నాడు, ఆయన మంచిగా నీకు అర్థమయ్యేటట్టు భాషలో చెప్తే కూడా ఆయన మీదకి కూడా రివర్స్ మెసేజ్ పెడుతున్నావు. బొంగేం కాదట. బొంగేం కాదేంది భయ్, నాకు అర్థం కాదు. బొంగేం కాదు, మాటలు తీయగుంటాయి, చేతలు వేరే ఉంటాయి అంటే నేను పుక్కానికి మీ ఇంటికి కూడా తీసుకొచ్చి నీ ఇంట్లో బట్టలు ఉతికి బోళ్ళు తోమి నీకు వంట చేసి నీ గోరుముద్దలు మీ అమ్మ పెట్టినట్టు కలిపి పెట్టి నువ్వు బాత్రూమ్ పోతే కడిగి అన్నీ చేసి నేను మీ ఆవిడ దగ్గర వండబెట్టి పోయేది ఉండేనా?
चार खराब हो गई है, एक में लग नहीं रही भैया, सही तैयार नहीं इसको सही तरह करो थोड़ा।
అటువంటి మనుషులు ఉంటారు. ఆ రాత్రి మెసేజ్ చూసినప్పుడే వీడియో చేద్దాం అనుకున్నా కానీ పొద్దునే చేద్దామని ఇప్పుడు చేసిన.
क्या फायदा यार, ये भी शुभ होता बार बार इतनी लगा मारने लग रही।
ఒకసారి ఏమన్నా మిస్టేక్ మాట్లాడితే సారీ.
तो उसका घी निकाल लो किसी चीज़ में।
ఇగో కలియుగంలో ఇట్లుంటారు మనుషులని వీడియో చేసిన అంతే. ఒకసారి మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.